చేప పట్టుకో నాన్న, చేప పట్టుకో, పట్టుకో చేప పట్టుకో. <laughs> అమ్మో, పట్టుకో నాన్న, చేప పట్టుకోరా, చేప కదా. పట్టుకో, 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 చేప పట్టుకో, చేప పట్టుకో, చేప పట్టుకో. ఎదురై చూడా చేప చూపి, అదే చేప, చేప ఎత్తుకో. ఏంది?
ఎత్తుకరా, ఎత్తుకా, పట్టుకురా.
ఇదేంది దీనికి?
ఏంది?
బాగున్నాయి చేపలు ఎంతకే? అంటే పోయినాయా, బాగున్నాయా? బాగున్నాయా?
కత్తిండి.
శివేది కసకసని.
ఓయ్. అసలు చూడు, అసలు చూడు. అసలు చూడు, పురుసు ఎత్తుకుంటుంది.
మీరు ఆడ కనిపిస్తున్నారు, ఆడ టమాటాలు కాడ కనిపిస్తున్నారు అంతే. మళ్ళీ ఆ పక్క, ఆ పక్క, పక్క.
మొత్తం పులుసు మొత్తం వచ్చేసిందా? ఓకే.
అయ్యింది.
రెడీ.
పని చేస్తుంది లోవకి.
<laughs> గ్రామ. పెద్ద చేప నానా, పెద్ద చేపలా? చిచ్చి, చిచ్చి అమ్మి, చిచ్చి తింటది వండితే.
తినవా? తినవా?
తింటది.
ఇక్కడ చూస్తారు మే, బాగుందా పోయిందా అనేసి. ఇవి ఇక్కడున్నాయి, ఇవి ఎర్రగా ఉంటే బాగున్నట్ట ఉన్నాయి.
గుండాల కోసం చేస్తున్నాడు ఆయన వేసుకున్నదంటే స్లోగా చేశారు. ఉన్నది పక్కన ఈ వీధిలో
రెండు చేపలు వచ్చినాయి కేజీ. ఒక చేప అరకిలో ఉంది అప్పుడు 100.
ఇదే ఎక్కువ ఉంటుంది. ఈరోజు నేను దాముతాను, ఈరోజు నేను దాముతాను, నువ్వు తరగ.
చూడమామా
తరగాల
రేపు ఒకరోజు
దేనికి కానీ
ఈ పక్క పంపించి ఆ పక్క పంపించి సర్రం
తరిగి ఒకసారి నేను కూడా చూస్తున్నా.
చక్క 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 ఇసుక జల్లిసి పెట్టుకుంటుంది ఈరోజు. కొంచెం
తరగతలే,
రోజు జల్లి అంటే ఒక 2 మూటలు జల్లిసి పెట్టుకున్నామంటే రోజు పక్కన చూసి కలిపి
తరిగిస్తా ఉండి ఇంకో నాటికి నేను కూడా వండుతా. పక్కన జరుగు.
ఈరోజే ఉంది.
అది నాకు అంటావు నాకు తెలుసు, కాకపోతే ఈరోజు కాదు, రేపు. రేపా ఎప్పుడో ఒకసారి, నెక్స్ట్ టైం.
5 రోజులు
ధీరా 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 ఊరణ ధీరా చేపల తరిగి. చేపలు తరిగేది ఎంత సింపులా. కాకపోతే రోజు చేసినామనుకో, వీడు బాగా చేస్తాడు రోజు చేయండి అనేసి అంటారు. అందుకే తరగను నేను, తరగను తామను.
నేను కూడా తెచ్చుకుందామంటే ఆడ ఏమి ఒకటి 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 చెప్తుంది.
అందుకని ఈరోజు టాలెంట్ చూసి చెప్పి
మోయబుడం తెద్దాం అనుకున్నాను నేను.
తరగతానని చెప్పేసి ఇప్పుడు అటు చెప్పి మే అంటున్నాడు. అబ్బా
ఎట్టుండేది ఇది, ఇలా నొప్పి వచ్చేస్తుంది.
పెద్ద పెద్ద బాట మోయబుడాలు
కత్తిపీట కూడా సరైన పొదును ఉన్నది,
నూరుకో.
పాలాసలు కనుకుండా చూడు, ముక్కులు ముక్కులుగా అవి తెద్దాం అనుకున్నాను నేను.
దెబ్బతలే.
ఐదు తిన్నాము ఒకసారి, రొయ్యలు తిన్నాము ఒకసారి, చాలా మెత్త
ఓకే, సక్సెస్, సక్సెస్ఫుల్.
ఈసారి
ఎంత సోపు దొరికితే అప్పుడు దిగుతుంది రెక్క.
దాన్ని సాన పెట్టుకిచ్చుకోవాలి. బాగానే దిగుతుందిలే.
పెద్ద నాటకాలని చేద్దాం అనుకున్నా, అమ్మి చూస్తుంది. డబ్బులు ఎత్తుకోవాలి, డబ్బులు కానీ ఎత్తుకొని పోయింటే తెచ్చుండొచ్చు.
చెయ్యి నొప్పి, ఇంకే చెయ్యి నొప్పి వెనిగిపోంది. వెనక్కిపోయి చాలా రోజుల నుంచి నొప్పి ఉంది, కాళ్ళ ప్రాబ్లం చూపించుకోలేకము.
ఊరడి అమ్మ పడు యామియ్యా.
నొప్పి గురించి
ఒక చేప తరతాను, ఇంకో చేప నువ్వు దరుక్కో.
రాత్రి
మాకు చేప దొరికినప్పుడు దాన్ని కూడా దొరికాయి.
ఫోన్ చేసి కల్లా ఉడి పూసుకొని పనుకోబోయే సమయంలో వచ్చేసింది.
యాన్ ఎంత గట్టిగా ఉన్నది, ఈ కత్తి పీట కూడా తగ్గట్లేదు.
ఈ కడుపులో నుంచి ఇక్కడికి వచ్చేసింది.
ఓకే, ఇంక తోక ఇక్కడ దాకా కదా.
జై తరుగు.
జరుగునా పోతుంది కదా సమ్మర్
సక్సెస్.
మేస్త్రి ఇక్కడ
నూరే స్వామి, చేపలు దొరికేదానికి ఇన్నే పెట్టుకోండి. సూపర్గా దొరుకుతున్నాడు.
రమ్మంటారు చేపలు దొరికిందానికా? చెప్పినారంటే వచ్చేస్తా. ఎగ్గుయ్యాలా?
కష్టం కదా, ఎర్రన కాస్తుంది ఎండ.
ఈడగ్గి
ఎడికా? ఓకే,
గుండాలు
ఇదేనా? కోయేస్తా.
కొయ్యి.
ఆదివారం రమ్మనుడు ఈరోజు
ఎన్ని పోవట్లేదా?
ముళ్ళు ఉంటుంది ఆడ, పెద్ద ముళ్ళు.
ఓకే, కోసేసిన. తీసేయాలి ఇదే.
పక్కన పెట్టుకో.
పనికి బావద్దన్నారంట నిన్న
నా దగ్గర పెట్టు, ఇంకా దగ్గర పెట్టు. ఓకే, అట్లా ఉంది.
జాగ్రత్త.
నేను తీస్తున్నా.
ఈ కుప్పల్ని ఆ గోడ కట్టి కుప్పలు రాస్తుంది.
తలకాయదా?
తిట్టుకుంటా తిట్టుకుంటారు, నాకు తెలీదు, ఏమనుకోవద్దు. అది పని గుండా గిండా సాటికి నేను చేస్తుంటే దాన్ని తీసేసి మరీ చూపిస్తున్నావు.
చూడమని అయితే ఎట్ట చేస్తున్నాడు అనేసి అంతే అట్ట వేసేసేదా?
ఓ సారీ గాయస్. అంతేనా? ఛే, నేను గుర్తునింది కానీ ఫ్లోలో ఎట్టేసి
అట్ట వేసి వండేస్తే పోయిండేది.
కత్తిపేట.
ఈరోజు మా అయిన పని ఇంకా దొరకడు, చేపలు దొరకమన్నానంటే
సరే కనుక ఇది తీయాలొద్దా?
తీయే.
ఇది వేసేసేలా? ఓకే, అంతేనా?
అంతే.
అమ్మో అయిపోయింది స్వామి. తీయా
చిన్న చిన్న బుద్ధులు గొగ్గుయి.
ముళ్ళులు ఉంటాయి, తెద్దాం ముద్ద అనుకుంటా తిరుక్కొని వచ్చేస్తా ఉన్నా. బిడ్డ కూడా తినేటట్టు ఏదైనా మంచి చేప తీసుకుందాం అనుకున్నా. ఆమె పోయి చూద్దామని పోయి కడి కవర్లో వేసింది.
నువ్వు అట్టా మాట్లాడతా చేస్తా ఏం చేపలు ఉన్నాయో చూసుకొని అప్పుడు తీసుకిచ్చుకోండాలి మెల్లిగా. ఐమేజ్ చేసింది అనేసి తీసుకొచ్చేస్తే.
చూడ ఇక్కడికి వస్తుందా? కత్తిపేట వంగిపోయింది.
ఈయన వంచి పెట్టుకునేసి ఆ కత్తి పెట్టి వంగిపోయిందంట.
అమ్ము.
తినేయ్యా, వండే పని గడ ఉండదా? కట్ చేసుకో.
ఇంకోటి ఏంటంటే అయిపోయినాయి చేపలన్నీ. ఎట తోముతారో ఏమో తెలియదు కానీ బలం ఉంటే సరిపోదు, తెలివి ఉండాలి కదా. ఓకే.
చేయిలు గడుక్కునే నువ్వు అయ్యి ఎట్ట తోముతావా?
తోమాలా? ఇక్కడ ప్రాసెస్ మనకు తెలియదు, ఆ నుంచి నువ్వే చేయాలా. ఇంతకుముందు తోమాము, పోర్స్ అంతా వెళ్ళింది, పొట్టపైకి తీసేసినాము చేపలకి. ఇప్పుడు మళ్ళీ తెల్లగా రావడానికి మళ్ళీ నీట్గా దోముతున్నది. ఎంతనే నల్లగా ఇలాంటివి ఇలా అయిపోతున్నాయి. ఇదో ఎట్లున్నాయి చూడా, సూపర్ ఉన్నాయి కదా. వావ్. చూడండి ఫ్రెండ్స్, ఆ చేపలు అయితే శుద్ధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ దగ్గరికి వచ్చేసాము. టమాటాలు, ఓ మామిడికాయ వదలట్లేదమ్మా. మామిడికాయ, ఇది చింతపండు నీళ్ళ, చింతపండు నీళ్ళు, అందులో కారము, మనకు ఫ్రెష్గా ఉన్నాయన్నమాట ముక్కలు. వీటితో Sandhya ఇక్కడ మనకి రెడీ చేయబోతుంది అనమాట. త్వరగా చేసినామంటే నేను కూడా తినేసి
అయిపోద్ది కదా. అంతే మొత్తం అయిపోయింది. ఇంకేం తరంబాత్ చేయడమే.
మామిడికాయలు తినేది అనిపిస్తుంది.
ఎత్తుకొని తిను.
వద్దులే.
నోరూరిస్తుంటే మామిడికాయ. రావట్లేదు యా గబానా.
ఓ నానా ఏంద్రా
నంగెట్లమ్మ. ఓయ్ పడిపోద్దే.
గమ్ముండవా ఎడ్నే ఇంకేడుపులను పాక. నానా నువ్వు అక్కడ సర్దొద్దురా, పదం పద హాల్లో ఆడుకుందాం మనం. నానా అటు బోనా దూరంగా.
చేపలు వేయాలి.
మామిడికాయ.
ఈ మధ్యనే ఒక వీడియో అప్లోడ్ చేసామండి. మామిడికాయ కూడా వేసుకున్నాం కదా ఈ మధ్య. ఏం చేపలు
పక్కి.
పక్కిల పులుసు అంటే పెద్ద పక్కిలు అవి. చాలా అంటే చాలా బాగుండింది. మీకు తిని కూడా నేను టేస్ట్ చెప్పాను. చాలా బాగా చేసింది Sandhya. మరి ఈ గెండ్ల చేపలో కూడా దీని చూస్తుంటే పులుసు ఎట్టుంది తెలుసా? ఓకే, ఇంకా ఇది ఉడికిపోతే మనం వేసుకొని తినేయచ్చు. పులుసు రెడీ అయ్యే లోపల కొంచెం చిన్న గ్యాప్, విరామం.
మూత పెట్టేసి.
ఓకే, ఇది ఎవరికి పెట్టి పెట్టినావు ఇది?
నీకే.
ఓహో, ఇంతకుముందు అడిగానే. ఓకే, మంచిది,
నోరు ఊరిపోతుంది అనేసి అన్నా కదా, అందుకే నీకే పెట్టినా కదా.
Thank you. Okay, ఇంకా మనకి పులుసు రెడీ అయిపోయిందంటే వేసుకొని తినేయడమే.
అంతే.
ఈ లోపల మనం బ్రష్ గ్రిష్ చేసుకొని రెడీగా ఉందాం.
నేను ముందు దానికి ఇడ్లీ పెట్టాల.
ఓకే అండి, మనకైతే చేపల పులుసు తయారైపోయింది చూడండి. పెద్ద తలకాయ, అమ్మో మనం తిన్నాం దీన్ని. మనకి ఫస్ట్ కూర టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
ఒక బొద్దు వేసుకుందాం. బొద్దుతో పాటు మామిడికాయ కానీ వచ్చేసింది మనకి. ఓకే, ఈరోజు ఇడ్లీలు చేసుకున్నాం అన్నమాట ఇంట్లో, అందుకనేసి ఇడ్లీలలో తినాల్సి వస్తుంది. బాగుంది. ఇదండి ఇవాళ వీడియో అయితే ఇది. ఇంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు తీసుకుంటూ బాయ్.